చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామంలో టీయూడబ్ల్యూజే ఐజేయూ సభ్యుల పాత్రికేయుల సమావేశాన్ని గురువారం నిర్వహించారు ఈ సమావేశంలో పాత్రికేయులకు సంబంధించిన సమస్యలతో పాటు నివేశన స్థలాల సాధన సంఘం బలోపేతం దృష్టి సంస్థాగత నిర్మాణంపై కులంకసంగా చర్చించారు అనంతరం మండల నూతన అడహక్ కమిటీని టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా నాయకుడు హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ అనుబంధ సంఘం సీనియర్ సభ్యుడు జరిపోతుల వెంకటస్వామి ఆంధ్రజ్యోతి మార్తా ప్రకాష్ నమస్తే తెలంగాణ ఉస్నాబాద్ క్లబ్ ఉపాధ్యక్షుడు ఎండి రఫీ చురకల్ దినపత్రిక ఉస్నాబాద్ క్లబ్ సహాయ కార్యదర్శుల ఆధ్వర్యంలో అర్హాకు మండల కన్వీనర్గా పత్యం రమేష్ మన తెలంగాణ మండల కో కన్వీనర్గా గాదె రఘునాథ్ రెడ్డి ఆంధ్రప్రభ సభ్యులుగా బొల్లుమల్ల రాజమౌళి ప్రజాపక్షం శేషం నరసింహాచార్యులు మనం జరిపోతుల సదానందం సూర్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు పాత్రికేయులకు సంబంధించిన పలు అంశాలపై సభ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు ఈ కార్యక్రమంలో పత్యం శ్రీనివాస్ మన తెలంగాణ ముడికె కనకయ్య తెలంగాణ రిపోర్టర్ యనగందుల అశోక్ విజన్ ఆంధ్ర భోజనపల్లి సాయిచరణ్ గ్రామ దండోరా బుల్లి రంజిత్ కుమార్ విశాల భారతి బొల్లి శ్రీనివాస్ వాయిస్ టుడే సొన్నాయిల భరత్ ప్రజా మంటలు బండారి అజయ్ వాయిస్ న్యూస్ అనిల్ పాల్గొన్నారు పత్రికేల సమస్యల పరిష్కారం కోసం రాజులేని ఉద్యమాలు నిర్వహిస్తూ పత్రికల కోసం ఒక ఉమ్మడిగా సమిష్టిగా ఉన్నటువంటి యూనియన్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐజేయు అనుబంధంగా ఏర్పడినటువంటి టీడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమూడి మండలంలోని సుందరగిరి గ్రామంలో అడాప్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ అడాప్ కమిటీలో కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగింది ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే మా నియోజకవర్గ కేంద్రం ఉన్నటువంటి హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ ఏదైతే ఉందో టీయుడబ్ల్యూజి ఐజీ అనుబంధంగా ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రెస్ క్లబ్లోనే మామిడి ఈ చిగురుమామిడి మండలానికి సంబంధించిన పాత్రికేయులందరూ కూడా ఈ అడవు కమిటీలో ఉన్నటువంటి సభ్యులు నాయకులందరూ కూడా ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్లోనే కొనసాగుతూ ఇక్కడ వేసుకునే కమిటీ నాయకుల నిర్ణయాల మేరకు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఐజేయు టీయుడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఉద్యమంలో పాల్గొంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఐజేయు టీయుడబ్ల్యూజే యూనియన్ విచ్చినాన్ని చేయడానికి కొన్ని శక్తులు కుట్రపూరితంగా పాత్రికేయులను తప్పుదారి పట్టించి సంఘాల ఏర్పాటుతోటి తప్పుడు విధానాలు తప్పుడు నిర్మాణాత్మక విధానాలను తీసుకువచ్చి ఈ పాత్రికేయ మిత్రులలో గ్రూపులు చేసినటువంటి సందర్భాలు స్పష్టంగా అనిపిస్తూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఇప్పుడు టీయుడబ్ల్యూజే ఐజేయు అనే సంఘానికి మాకు తారతమ్య భేదాలు లేకుండా మేము నిరంతరము ఆ సంఘాల ఆధ్వర్యంలోనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అగ్రనాయకులు ఇచ్చే ప్రతి పిలుపుకు మేము క్రమశిక్షణతోటి ఉద్యమాలలో పాల్గొంటూ టీయుడబ్ల్యూజే ఐజేయులనే కొనసాగుతూ ఉంటామని సందర్భంగా తెలియపరుస్తూ ఎవరు కూడా ఐజేయు టీయుడబ్ల్యూజేను ఎవరైతే సంఘాలను ఆ సంఘాలని తిరస్కరించి ఆ సంఘం పట్ల అసభ్యకరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సరియైన గుణపాఠం చెప్పడానికి టీయుడబ్లుజజే ఐజేయూ హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ నాయకులు కానీ జిల్లా యూనియన్ నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ సరి అయిన పద్ధతులలో పనిష్మెంటు ఇవ్వాలనేది సందర్భంగా కోరుతూ ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఉస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అన్ని శాఖల అధికారులకు ఈ సందర్భంగా టీయుడబ్ల్యూజే ఐజేయు అనుబంధ ఉస్నామాబాదు డివిజన్ ప్రెస్క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిగురు మామిడి పాత్రికేయుల అడావు కమిటీ కన్వీనర్గా పత్ రమేష్ పటేల్ మన తెలంగాణ రిపోర్టరు కో కన్వీనరు గాదె రఘునాథరెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టరు సభ్యులు సభ్యులు వచ్చేసి బొలుమల్ల రాజమౌళి ప్రజాపక్షం శేషం నర్సింహచారి మనం రిపోర్టర్ జేరుపతుల సదానందం సూర్య రిపోర్టర్ ఈ సభ్యులను మేమందరం కూడా ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది వారికి సందర్భంగా చిగురుమావిడి పాత్రికేయుల సందర్భంగా పాత్రికేయుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఐజేయు హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా చిగురుమాడి మండల యావత్ పాత్రికేయుల సమక్షంలో ఎన్నికల పరిశీలకుల సమక్షంలో అర్హ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం ఇందులో పత్తం రమేష్ను మన తెలంగాణ రిపోర్టర్ను కన్వీనర్గా గాది రఘునాథ్ రెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టర్ను కో కన్వీనర్గా మిగతా వాళ్ళను సభ్యులుగా ఈరోజు ఎన్నుకుందాం ఇందులో ఎన్నికల పరీక్షలకు జీర్బొతుల వెంకటస్వామి గారు జిల్లా నాయకులు టీవీడబ్ల్యూజి ఐఏయ్యూ మారుతా ప్రకాష్ గారు ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు నేను ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శిగా ఈరోజు ఇక్కడికి హాజరు కావడం జరిగింది నేను ఒకటే కోరుతా ఉన్న ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా టీఈడబ్ల్యూజే ఐజియూ పాత్రికేయుల సమస్యల కోసం గత నాలుగు దశాబ్దాలుగా రాజీ లేని పోరాటాలు చేస్తూ ఉన్నది భవిష్యత్తులో కూడా టీడబ్ల్యూజే ఐజే ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా ఎన్నో పోరాటాలను రాజీ లేని పోరాటాలను చేస్తందుకు కూడా తామంతా సిద్ధంగా ఉండి ఈరోజు పాత్రికేయుల నివేశనా స్థలాలకు సంబంధించి కూడా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది సంఘ బలోపేతంపై సంఘ నిర్మాణంపై కూడా ఇక్కడ చర్చ జరిగింది కూలంకషంగా దీనిపై అందరి సభ్యుల ఏకాభిప్రాయంతో ఈరోజు పలు తీర్మానాలు కూడా చేస్తున్నాం టీయూడబ్ల్యూజే ఐజేలో చేరాలనుకునే వారికి ఎప్పటికీ టీయుడబ్ల్యూజే ఐజే ఉష్ణాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీకి ఎప్పుడూ కుల్లా ఉంది మీరు ఎప్పుడైనా ఎవరైనా నిరాటంకంగా రావచ్చు ఇందులో ఎలాంటి అవరోధాలు లేవు రెండోది ఏంటంటే పాత్రికేయుల సంఘంలో చిట్టుపెట్టి పాత్రికేయులను రెండు గ్రూపులుగా విడదీసినటువంటి విడదీసేటువంటి క్రమంలో ఈ మీ కుట్రలు రాబోయే కాలంలో భవిష్యత్తులో అవన్నీ పనిచేయవు ఇక్కడ ఈ మన టీయుడబ్ల్యూజి ఐజేలో ఎలాంటి గ్రూపులు లేవు ఇది ఒకటే యూని టీయుడబ్ల్యూజి ఐజేయు ఒకటిగానే ఉంది ఒకటిగానే నిలబడ్డది ఒకటిగానే గెలుస్తుంది ఒకటిగానే నిలుస్తుంది కాబట్టి టీయుడబ్ల్యూజీ ఐజేయు సంఘ నిర్మాణంలో పట అందరూ పాలు పంచుకునేందుకు ఈరోజు పెద్ద ఎత్తున మా పిలుపు మేరకు పెద్దల పిలుపు మేరకు వచ్చినటువంటి పాత్రికేయులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత అభిబంధనలు తెలియజేస్తారు కాకేశ్వర స్వామి సన్నిధిలో పురోగించుకునేటువంటి టీయుడబ్ల్యూజే ఐజేయు అనుబంధ హడకం ఏర్పాటు ఈ ఏర్పాటుకు జిల్లా నాయకులు వెంకటస్వామి గారు ఉస్నాబాద్ డివిజన్ ఉపాధ్యక్షులు రాఫిక్ గారు సహాయ కార్యదర్శి సారీ సహాయ కార్యదర్శి రజీక్ గారు జిల్లా ఉపాధ్యక్షులు మార్త ప్రకాష్ గారు ఈ ఎన్నికల పరిశీలకులుగా హాజరైనరు వీరి ఆధ్వర్యం లోపల టీఈడబ్ల్యూజే అడకంకి ఏర్పాటు జరిగింది ఈ డ్రెస్సు అనేది ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల కోసం పాటుపడి పాత్రికేయుల సమస్యల కోసం పోరాటం చేసుకునేదే కావాలి కానీ రాజకీయ ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఆ కుళ్ళు కుతంత్రం జర్నలిస్టులు కూడా అంటుకున్నది అలాంటి మంచిది కాదు ఆ విషపూరితమైనటువంటి సంస్కృతిని తీసుకురావడం జరుగుతుంది ఇది మా ఏమాత్రం విలేకరులకు సంబంధించినటువంటి ఈ గొడవలు సరైనవి కావు గొడవలు అంటే ఒక్కగా ఏక సంఘంగా ఉన్నటువంటి సంఘాన్ని చీల్చి రెండుగా చేసిన వారు ఇది గమనించుకోవాలి ఎందుకంటే పత్రిక అనేది మన నిస్వార్థంగా చేవడే చేవ చేయడానికి ఉన్నది ప్రజల కోసం నది అధికారుల నది అవినీతిని బయట పెట్టడానికి ఉన్నది వ్యక్తిగత స్వార్థాలు కానీ మోసపూరితమైనటువంటి పనులకు కానీ ఈ పత్రికలు పనిచేయద్దు ఈ పత్రిక ఉస్నాబాద్ డివిజన్ ఐజయు ప్రెస్ క్లబ్ అనుబంధంగా మా ఇప్పుడు అడక్ కమిటీ పనిచేస్తుంది ఈ అమట అడక్ కమిటీ పరిధి లోపల మేము మంచి కోసమే పోరాటం చేస్తాం జర్నలిస్టుల సమస్య కోసం నివేశన స్థలాల కోసం హెల్త్ కార్డుల కోసం వివిధ జర్నలిస్టుకి ఏదైనా అన్యాయాల అక్రమాలు జరిగినప్పుడు వాటిని ఎదిరించడానికి కోసమే మా సంఘం పనిచేస్తుంది నిరాశల పైన అంటే అక్షర జ్ఞానం లేని వాళ్ళను కూడా మేము ఒక వారి సమస్యలు ఏదైనా ఏదైనా ఉంటే నిజాన్ని వాస్తవాన్ని గ్రహించి మేము నిష్పక్షపాతంగా ఈ పత్రికలో పనిచేయడానికి సుముఖం చూస్తున్నాం మరి ఈ కమిటీ నిజంగా ఏర్పాటు ఎన్నో రోజుల నుండి వేయడం జరుగుతుంది వేస్తాం వేస్తాం అనుకుంటా వెనుకకు పోయింది కాబట్టి ఈరోజు చేర్పడడం అందుకే ఇది శుభ పరిమాణం అని నేను పేర్కోవడం జరిగింది ఈ దీనికి ఈ అడ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను